Palem తెలంగాణలో ఉన్న ఈ చిన్న పల్లెటూరు పేరు ఒకప్పుడు ప్రపంచం మొత్తం మారుమోగిపోయింది. నేషనల్ పేపర్స్లో హెడ్లైన్గా మారింది. ఏకంగా 40 దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు ఈ పల్లెకి రావటంతో భారీగా చర్చ జరిగింది. ఇంతకీ ఏముందా గ్రామంలో? అక్కడికొచ్చిన శాస్త్రవేత్తలు ఏం కనిపెట్టారు? తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న palem గ్రామం ఇది. 1980లో ఈ గ్రామానికి 40 దేశాల నుంచి శాస్త్రవేత్తలు, అంతరిక్ష పరిశోధకులు వచ్చారు. ఈ గ్రామంలో ఏం జరిగింది? అంతమంది ఒకేసారి ఎందుకు వచ్చారు అనే చర్చ ప్రపంచవ్యాప్తంగా జరిగింది. అయితే palem కూడా తెలంగాణలో అన్ని గ్రామాల లాంటిదే. కానీ 1980లో ఫిబ్రవరి 16న సంభవించిన సంపూర్ణ సూర్యగ్రహణం ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా నిలబెట్టింది. palem గ్రామం నుంచి సూర్యగ్రహణం స్పష్టంగా కనిపిస్తుందని శాస్త్రవేత్తలు లెక్కలు వేసి నిర్ణయించారు. దీంతో సూర్యగ్రహణంపై అధ్యయనం చేసేందుకే ఇక్కడికి తరలివచ్చారు. అప్పట్లో సూర్యగ్రహణంపై పాలెంలో జరిగిన పరిశోధనల వల్ల సూర్యుడి వలయాన్ని అర్థం చేసుకొని సోలార్ ఫిజిక్స్లో మరింత ముందుకు వెళ్లేందుకు ఉపయోగపడిందని శాస్త్రవేత్తలు తెలిపారు. అదే ఏడాది ఆస్ట్రోనామికల్ సొసైటీ ఆఫ్ ఇండియా జర్నల్లో observation of total solar eclipse of February 16, 1980 అనే పేరుతో ఒక పత్రాన్ని ప్రచురించారు. ఆ పత్రంలో ఏముందంటే, క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి ఉస్మానియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలతో కలిపి నాటి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కు పశ్చిమాన 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న palem అనే చిన్న గ్రామాన్ని సూర్యగ్రహణ పరిశీలనకి ఎంచుకున్నామని రాశారు. ఈ పరిశీలనకి యూపీ ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించగా అమెరికాకు చెందిన స్మిత్సోనియన్ ఆస్ట్రోఫిజికల్ అబ్జర్వేటరీ సహకరించింది. 1980 ఫిబ్రవరిలో సంపూర్ణ సూర్యగ్రహణాన్ని పరిశీలించేందుకు వచ్చిన 40 దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు దాదాపు 40 రోజుల పాటు ఇక్కడే ఉండి పరిశోధనలు చేశారు. మూన్ మిషన్ లాంటి సాంకేతికత పెద్దగా అభివృద్ధి చెందని ఆ రోజుల్లో ఇలాంటి గ్రహణాల సమయంలో చేసే పరిశోధనలు చాలా ఉపయోగపడేవి. palem గ్రామాన్ని ఎలా ఎంచుకున్నారంటే, గ్రహణ మార్గంలో అత్యంత చీకటిగా ఉండే ప్రదేశాలని ఎంపిక చేసుకుంటారు. వాటిలో ఎక్కువసేపు గ్రహణం కనిపించే ప్రదేశాన్ని మార్క్ చేసుకుని అక్కడికి వెళ్ళి పరిశోధన చేస్తారు. అంటే మిగిలిన ప్రదేశాలకు శాస్త్రవేత్తలు ఎంపిక చేసిన ప్రదేశానికి గ్రహణ సమయం కనీసం 4 నిమిషాల వ్యత్యాసం ఉంటుందని అంచనా. అప్పట్లో palem గ్రామంలో గ్రహణ సమయం ఎక్కువ ఉంటుందని గుర్తించారు శాస్త్రవేత్తలు. ఇక్కడ జరిపిన పరిశోధనల వల్ల సూర్యుడి హై రెజల్యూషన్ ఫోటోలు దొరికాయి. వాటి వల్ల సూర్యుని కరోనాలో ఉండే అయస్కాంత నిర్మాణాల గురించి తెలుసుకునే అవకాశం లభించింది. ఇంకా భూ వాతావరణంతో పాటు అయనోస్పియర్ పై సూర్యుడి ప్రభావాన్ని అర్థం చేసుకునేందుకు ఉపయోగపడింది. ఆ రోజుల్లో గ్రహణం ఎక్కడ ఎక్కువసేపు ఉంటే అక్కడికి వెళ్ళి పరిశోధనలు చేసే శాస్త్రవేత్తలు ఇప్పుడు తమ పరిశోధనల కోసం కృత్రిమ గ్రహాలనే సృష్టిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.